Hi friends, welcome to Harshajoy YouTube channel. ఈరోజు మా అమ్మ నా కోసం చేపల కూర వండుతుంది. దాని ప్రాసెస్ ఏంటో ఏంటో మొత్తం మా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేసింది. చేపల కూర అంటే నాకు మా అమ్మ చేసిన చేపల కూర అంటే చాలా ఇష్టం. అసలు నాకు చేపల కూర అలవాటు చేసిందే మా అమ్మ. మెత్తటి ముక్కలు తీసి ముళ్ళులన్నీ తీసి బుక్క బుక్కగా మా అమ్మాయి తినిపించేది అందరికి చిన్నప్పుడు, నాకు, మా తమ్మునికి, మా చెల్లెకి అంత ఇష్టం మాకు చేపల కూర. మా డాడీ కూడా చేపలు బాగా తీసుకొచ్చేవాడు. దాంట్లో మా అమ్మ కర్రీ చాలా సూపర్గా వండుతుంది. వచ్చింది ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి.
కొడుకు కొరకు మంచిగా చేపలు అంటాను, మెంతులు, జీలకర్ర, మంచిగా ఆ ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు అన్నీ గోలించి మంచిగా పులుసు పోసి వండుతా మా కొడుకు అని వచ్చిన నేను. ఇగో చేపలు కడుగుతాను మంచిగా. బొమ్మ చేపలు కడుగుతాను ఇగో మంచిగా. మీరు వండుకోరు, ఎక్కువ తెచ్చుకోరు కదా మీరు, అందుకనే నేను ఇవాళ నేను వచ్చిన కాబట్టి చేపలు తెచ్చుకోండి అంట అని తెమ్మన్నా. చేపలు కడుగుతాను.
చేపలు బ్లడ్ బ్లడ్ వస్తుంది.
ఏమొస్తుంది జాయ్?
బ్లడ్.
ఇటు చూడు, ఆ చెప్పు.
బ్లడ్ వస్తుంది.
దేనికి?
దిగి.
అదేంటిది? ఫిష్కు బ్లడ్ వస్తుందా? ఎందుకు వస్తుంది బ్లడ్?
మంచిగా బొమ్మ చేపలు తెమ్మన్నా మా కొడుకు కొరకు. మంచిగా శుభ్రంగా కడిగిన, మంచిగా శుభ్రంగా కడిగిన ఇవన్నీ మంచిగా మోతాదుగా అన్నీ ఎత్తాను మంచిగా. ఇక పొయ్యి మీద ఎత్తాను. ఇక రెండు కిలోలన్నర తెచ్చిండు మా కొడుకు. ఇగో చేపలు తెచ్చారు, మంచిగా శుభ్రంగా కడిగిన. ఇగో సరిపోయాంత. ఇగో పసుపు రెండు చెంచాలు పసుపు ఎత్తాను. బొమ్మ చేపలు ఇగో గరం మసాలా ఎత్తాను రెండు చెంచాలు. ధనియాల పచ్చి ధనియాల పొడి ఎత్తాను. ఇగో ఇప్పుడు వేయించిన ధనియాల పొడి ఎత్తాను. ఇగో సరిపోయేంత రెండు చెంచాలు. కిలోల చేపలకు రెండు ఒక గంటన్నర కారం వేసుకోవాలి. ఇగో గంటన్నర కారం వేస్తాను. గంటన్నర పడుతుంది పులుసు కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. ఇంట్లో కొన్ని ఫ్రై చేస్తాం. ఇగో గంటన్నర. ఇగో ఉప్పు రెండు చెంచాలు. రెండు కిలోలు కాబట్టి మంచిగా పడుతుంది. అల్లం అల్లం ఉంటేనే మంచిగా ఉంటుంది. కిలో గింత కిలో గింత రెండు కిలోలు సరిపోయేంత అల్లం. ఇగో ధనియాలు పచ్చి ధనియాలు ఇగో నూనెలో వేస్తాను. గాత అంటూ పెడతాను మంచిగా సరిపోయాను. మెంతులు, జీలకర్ర మంచి పచ్చి చేపలకు ఇవన్నీ వేసి మంచిగా గ్రైండర్ పట్టి వేస్తే చిక్కగా ఉంటుంది పులుసు, మంచిగా ఉంటుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలు మెంతులు, జీలకర్ర సరిపోయేంత జీలకర్ర, ధనియాలు ఇవి మొత్తం నూనెలో గోలియాలి. సరిపోయేంత గోలిసినాక ఉల్లిగడ్డ వేయాలి. సరిపోయేంత వేసి మంచిగా గ్రైండర్ పట్టాలి. గ్రైండర్ పట్టి పులుసు చేసి మంచిగా చేపలు వేస్తే పులుసు మంచిగా ఉంటుంది. సరిపోయేంత ఉల్లిగడ్డ వేసుకోండి. పులుసు చిక్కగా వస్తుంది ఉల్లిగడ్డ పులుసు.
రెండు కిలోల చేపలకి సరిపోయేంత చింతపండు అయితే తీసుకుంది.
చెప్పు ఎర్రగా అయిపోవాలి, ఇట్లా కోసుకోవాలి మంచిగా. చేపల కూరకు ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే పులుసు మంచిగా ఉంటుంది. ఒక్క చెంచాడు వేసుకుంటే చాలా అన్నం తినాలి. ఇక మంచిగా అన్ని కలుపుతాను, మంచిగా అన్ని అల్లము, కారం, పసుపు. నేను కొంచెం పులుసు పోయాలి, మంచిగా ఉంటుంది మంచిగా.
పులుసు పోస్తారా?
ఇందులో నేను అది చూపిస్తాను, మీరు ఎప్పుడు ఇట్లా కలుపుకొని కొద్దిసేపు నాన నాని మళ్ళీ పులుసులు వేయాలి, మంచిగా ఉంటుంది. ఇదంతా కారం అంతా తినాలి.
ఫ్రైకి కూడా.
మంచిగా ఉంటుంది. నేను చూపిస్తాను, కొంచెమే కొద్దిగా పులుసు పోసి ఇలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నాక కొద్దిగా నానినాక మంచిగా మళ్ళీ నూనెలో గోలియాలి. గోలిచ్చి మళ్ళీ పులుసు పోయాలి, మంచిగా ఉంటుంది. అప్పుడు మీరు ఎప్పుడైనా గిట్లనే తెచ్చుకుంటే గిట్లనే అన్ని కలుపుకొని మంచిగా పులుసు పోసుకొని వండుకోండి, సూపర్ ఉంటుంది. ఫ్రై కొంచెం తీసిన నా మనవాడు తినదట, నా మనవాడికి నాలుగు వేలు నూనె ఫ్రై చేస్తారని తీసుకుంటారు. ఎంత నూనె వస్తున్నా రెండు కిలోల చేపలకు ఇంత మంచిగా పోసుకోవాలి, రెండు మూడు పావులు పోసుకోవాలి, సూపర్ ఉంటుంది. ఇంకా నూనె పోసిన సరిపోయేంత ఉల్లిగడ్డ గోలించుకోవాలి. మళ్ళీ రెండు అందులో రెండు మంచిగా గ్రైండర్ పట్టిన ఇలా రెండు మంచి జీలకర్ర ఇవన్నీ పచ్చిదానం పోయేటట్టు వేయి చేసుకోవాలి. మంచిగా గోలించుకోవాలి, మంచిగా కొద్దిగా ఎర్రగా వేగాలి. అయ్యో వేస్తుంటే టమాటాలు నచ్చాలి అసలే. చేప ముక్కలు ఏం చేసుకోవాలి. ఇదంతా నూనెల ముక్క కొంచెం మంచిగా వేగాలి. కొద్దిగా త్వర త్వర వేసి పులుసు పోసుకోవాలి. పులుసు ఇట్లా పోసుకోవాలి.
కట్టుకొని పిల్లల వస్తాం. బాగా కలుపుకున్న కొంచెం అయిపోయింది, కొంచెం వస్తాను. ఇదిగో చేపల కూరలకు సరిపోయేంత పులుసు వస్తాను. ఇగో మా మనవానికి తినేస్తాను మంచిగా తిన కొద్దిగా పోయాలి పులుసు, ఉడికి తింటున్నాను. చిక్కగా వచ్చింది మంచిగా పులుసు. ఎట్టున్నాయని అయిపోతుంది. ఉప్పు పడుతుంది. ఎట్టునే
కొంచెం ఉప్పు పడుతుంది. మంచిగుంది పుల్ల.
అంతేనా? ఇట్లా నడిచితే ఇట్లా అనుకోవాలి. మంచిగా కలుపుకొని కలుపుకొని మంచిగా అన్ని కలిపి పెట్టి కొంచెంసేపు ఆగినాక అంటే పులుసు చిక్కగా వస్తుంది, మంచిగా ఉంటుంది. మామయ్యకి చెప్పాలి, కొడుకు మంచిగా ఆడాడు చెప్పాలి. నువ్వు ఉన్నాను రోజు మంచిగా చేపల కూర మంచిగా చిక్కగా వచ్చింది, సూపర్గా ఉంటుంది. మంచిగా తినచ్చు. మీరు కూడా ఇట్లనే ఆడుకోవాలి. మంచిగా ఉప్పు వేసి కడగాలి, మంచిగా అన్నీ కలిపి పెట్టాలి. కొంచెంసేపు మళ్ళీ కొద్దిగా పులుసు పోసి నానబెట్టాలి. మళ్ళీ కొద్దిగా ఉల్లిగడ్డ వేసి గోలిచ్చి మళ్ళీ మంచిగా పొయ్యి మీద వేసి మంచిగా పులుసు వస్తే సూపర్గా ఉంటుంది. చిక్కగా మంచిగా వచ్చింది. సరిపోయినంత ఉప్పు వేస్తాను. మళ్ళీ తప్పకుండా ముక్క మునిగేస్తే పులుసు పోసుకోవాలి. దగ్గర కడితే ముక్క తిట్టే ఇచ్చుకపోతుంది. పులుసు ఉండాలి ఎక్కువ. పులుసు ఉంటే చేపల కూర మంచిగా ఉంటుంది. తెల్లారైనా ఎక్కువ పులుసు, ముక్క లేకుండా. సరిపోయినంత ఉప్పు వేసిన చాలు. మళ్ళీ ఇష్టమైతే తినకాకుండా ఫ్రై మా మనవనికి ఫ్రై చేస్తాను. ఒక్క ముక్కన సునిగిపోలే, మంచిగా ఉన్నది చేపల కూర. మనం ఎక్కడ అనుకున్నప్పుడు ఇంకా కొంచెం పడుతుంది. ఇక మరి మీరు ఎక్కడ మంచిగా ఉంటుంది. తింటావా? కలిపేయాలి
కలిపి
మరి.
వాళ్ళ అమ్మ వండిన చేపల కూర.
సూపర్ ఉంది.
Fry fry.
బాగుంది.
ఇప్పుడు ఇది
ఇప్పుడు చిటుకు శనను ఫిష్ ఫ్రై తింటాడు.
తింటే ఇంకోటి తెస్తా, నీకే ఉంచుతాను. వేడి మంచిగా ఉంటుంది.
ఒక్క చేయితోనే తినాలి. అలా నానమ్మ జాయ్ చిటుకు కోసం
సో ఫిష్ తినాలి.
ఫ్రై తిను.
చేపలే తినాలి, చికెన్ తినాలి.
ఫ్రై అట్లనే ఉందా? నానమ్మకి చెప్పు, నానమ్మనే చెప్పు. ఇప్పుడు నానమ్మ చేసింది, నానమ్మకి చెప్పు.
సేమ్ అంటారు అట్లనే మటన్ అట్లా.
నానమ్మకి చెప్పు మరి ఎట్లా అంటే.
బాగుంది. మంచిగా
ముళ్ళు తీసిన, ఇగో ముళ్ళు పక్కన పెట్టిన.
సూపర్. చేపల కూరకి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. గంట మళ్ళీ గట్టిగా కొట్టండి. మళ్ళీ కొత్త వీడియోతో వస్తాం. బాయ్. హాయ్.